సార్ చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనంగా మారిన వైఎస్ వివేకా కేసు సంబంధించి అవినాష్ రెడ్డి గారిది అక్కడ ప్రభావం ఉందంటూ కూడా చాలా సందర్భాల్లో వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం చెప్తారు మీరు వివేకాలో సత్య సంబంధం ఉన్న బిజినెస్ సంబంధించి ఈరోజు ఏం చెప్తారు?
వైఎస్ వివేకానంద రెడ్డి గారు నేను కలిపి రెండు వేల ఆరు స్టార్టింగ్ నుంచి రెండు వేల పదకొండు జగనన్న పార్టీ పెట్టే వరకు కూడా ఇద్దరం ఒక కంపెనీలో పార్ట్నర్స్ ఉండేవాళ్ళు. మా కంపెనీ పేరు వచ్చి Delta pre engineered buildings, Delta P E B అని చెప్పి ఉండేది. మాకు రెండు యూనిట్స్ ఉండే, హైదరాబాద్లో ఒకటి, కడపలో ఒకటి. కడప యూనిట్ అయితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు in the presence of Y S Jaganmohan Reddy గారు. అప్పుడు జగన్ సారు ఎంపీగా పోటీ చేసి ఇంక రిజల్ట్ రాలేదు. ఆ టైంలో వాళ్ళిద్దరు కలిపి ప్రారంభించారు. మేము పదకొండు వరకు కూడా కలిసే ఉండేవాళ్ళం. చాలా వివేకానంద రెడ్డి గారు అయితే చాలా జోయల్ మనిషి, చాలా మంచి మనిషి. వివేకానంద రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వివేకానంద రెడ్డి గారు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నాకు వ్యక్తిగతంగా రెండు వేల నాలుగు నుంచి తెలుసు. పులివెందులో నేను వర్క్ చేసినప్పుడు ఆయన కలవడం జరిగింది. అప్పటి నుంచి నాకు ఆయన వ్యక్తిగతంగా తెలుసు. అదే టైం నుంచి, సేమ్ టైం నుంచి వివేకానంద రెడ్డి గారు కూడా నాకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు నేను చేస్తున్న బిజినెస్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా వచ్చారు. వచ్చి అది చూసి దాని గురించి ఏంటనేది డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నారు జగన్ గారు. తెలుసుకున్న తర్వాత ఆయన మేము అడగకుండానే, ఆయన జనరల్గా ఎవరైనా అమ్మాయిని అడిగితే అన్నం పెడద్దు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి అది అవసరం అయితే తెలుసుకుని అడగకుండానే అన్నీ ఇస్తుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము బిజినెస్ ఇది మేము ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్స్ తయారు చేస్తామన్నా అది ఇది అని చెప్తే ఆయన అడిగి నెక్స్ట్ డే నన్ను పులివెందుకు రమ్మన్నాడు జగన్ సారు. రమ్మని అప్పట్లో ఆ కంపెనీకి మేము పెద్ద వర్క్ ఏదైనా చేసామంటే ఒకటిన్నర కోట్లు సింగిల్ వాల్యూ, కానీ మూడు కోట్ల ఎనభై లక్షల సింగిల్ వర్క్ మాకు జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి మీద ఇష్టంతో ఆయన మీద ప్రేమతో ఆ వర్క్ ఇచ్చారు. అది అంతకన్నా వేరే ఎగ్జాంపుల్ ఏముండదు. వివేకానంద రెడ్డి గారు కూడా మేము జనరల్గా మేము అక్కడ కడప నుంచి పులివెందుల అటు హైదరాబాద్లో మేము జనరల్గా కలుస్తూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు వివేకానంద రెడ్డి గారు ఆయన అంటే ఇష్టం ఎట్లా ఉండేదంటే రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా అయిన తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలల్లోనే ఆయనకి ఆయనగా స్వయంగా నేను రిజైన్ చేస్తే బాగుంటుంది, జగన్ బాబు ఎంపీ అయితే బాగుంటుంది, ఆయనకి రాజకీయంగా మా ఫ్యామిలీలో మగవాడు ఆయనే కదా, వాళ్ళిద్దరికీ ఆయనకి వివేకానంద రెడ్డి గారు అయితే మగపిల్లలు లేరు, సునీతమ్మ ఒక్క ఆవిడే అని ఆయన ఆయనకి ఆయన రిజైన్ చేయడానికి ప్రిపేర్ అయితే ఆ రోజుల్లో ఆయన ఆల్మోస్ట్ ఆల్ రిజైన్ చేయడానికి అన్నీ ప్రిపేర్ చేసుకొని జగన్ గారిని ఆయన ఇన్వైట్ చేశాడు, ఇది ఎంపీగా పోటీ చేయమని. ఎందుకంటే ఆయన లోకల్ పరిస్థితులన్నీ పైన రాజశేఖర రెడ్డి గారు చూసుకుంటే లోకల్గా అప్పుడంతా రాజకీయాన్ని అంతా వివేకానంద రెడ్డి గారు చూస్తూ ఉండేవాళ్ళు కాబట్టి నెక్స్ట్ వారసుడు ఆయనే అని చెప్పి ఆయన కానీ సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేశాడు. కానీ ఆ రోజుల్లో నర్రెడ్డి రాజశేఖర రెడ్డి కానీ సునీతమ్మ కానీ అక్కడి నుంచి ఫోన్ చేసి డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారికి వద్దు అని చెప్పి పెద్ద రాజశేఖర రెడ్డి గారు కూడా ఒప్పుకోలేదు. సరే నీకు పదవి ఆల్రెడీ మీరు ఎలక్ట్ అయ్యారు కదా, ఈ టర్మ్ ఉండండి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆపారు. కానీ ఆయన ఎంత మంచి మనసు అంటే నా ఆయన ఎలక్ట్ అయిన ఆరు నెలల్లోనే జగన్ గారిని ఆయన ఇన్వైట్ చేశాడు. మరి ఈరోజు ఈ పరిస్థితి అంతా చూస్తే ఒక చిన్న ఎంపీ సీటు కోసం మర్డర్ చేయించారు అవినాష్ రెడ్డి ఏంటంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా ఎనిమిది సంవత్సరాలు వాళ్ళతో బిజినెస్ చేశాను, రకరకాలుగా ఫ్రెండ్షిప్ చేశాను, ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం కాబట్టి అది కళ్ళారా చూసాం. ఇంకొక విషయం అంటే అన్నిటికన్నా గొప్ప విషయం, అవినాష్ రెడ్డి గారి ఫాదరు మేము పులివెందులో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు మా వర్కర్ ఒకటి పైనుంచి కింద పడిపోయాడు. ఆయన స్వయంగా కారులో ఎత్తుకొని పెట్టి తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశాడు, సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇన్నోవా కారులో. అంత మంచి మనిషి. వాళ్ళని ఇప్పుడు నిందలేస్తూ ఉంటే కొంచెం బాధగా పెయిన్గా ఉంది.
మీరు చెప్తుంటే అంత నిజ నిజంగా అనిపిస్తుంది. అంత ప్రేమ ఉన్న వ్యక్తి ఈరోజు ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, అవినాష్ రెడ్డి గారే చేశారంటూ తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా ఈరోజు ఒక రాజకీయ అస్త్రంగా వాడుకుంటున్నారు ఈ యొక్క అంశాన్ని.
ఇప్పుడు సునీతమ్మ కానీ షర్మిలమ్మ కానీ పూర్తిగా చంద్రబాబు నాయుడు ట్రాప్లోకి వెళ్ళిపోయాడు. చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు గారు ఎవరినైనా కూడా మ్యానిపులేట్ చేయగలుగుతాడు కాబట్టి వీడిని మ్యానిపులేట్ చేశారు. వీళ్ళిద్దరిని కూడా వాళ్ళ రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా వాడుకుంటున్నాడు తప్పితే వీళ్ళ మీద ప్రేమతో ఏం కాదు. వీళ్ళకి తర్వాత తెలుసుద్ది చంద్రబాబు నాయుడు ఎవరిని ఎట్లా వాడుకొని వదులుతాడని తర్వాత తెలుసుద్ది, అది ఎలక్షన్ అయిన తర్వాత తెలుసుద్ది.
అంటే షర్మిల గారి పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందంటూ కూడా ఆవిడ ఆ షర్మిల గారి ముందే మాట్లాడుతున్నారు. అంటే అక్కడ షర్మిల గారికి అర్థమవుతుందా క్లియర్గా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారు?
షర్మిలమ్మకి అంటే ఎక్కువ రోజు ప్రచారం మధ్యలోనే నాకు నాకు తెలిసి బ్రేక్ చేసి వెళ్తుందేమో అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు కూడా కాంగ్రెస్ నుంచి వాళ్ళ బలవంతం చేసి వివేకానంద రెడ్డి గారిని పులివెందుల నుంచి పోటీ చేయించినప్పుడు కూడా స్వయాన నా చెవులతో నేనే విన్నా, సౌభాగ్యమ్మ కూడా అసలు అపోజ్ చేసింది. వీళ్ళకి పదవికాంక్ష ఎలా ఉంటుందంటే జనరల్గా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి ఎవరికి ఓన్గా రాదు. వాళ్ళ వెనకాతల ఉన్న వాళ్ళు చెప్పిన మాటలు వింటే వాళ్ళు ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయ్యింది. కానీ అసలు వివేకానంద గారికి ఆ రోజు కూడా కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం ఇష్టం లేదు. వీళ్ళు బలవంతంగా అప్పుడు ఎమ్మెల్సీ ఉన్న మంత్రి పదవి ఉన్న రాజీనామా చేయించి ఇక్కడ ఏదో సాధిద్దాం, విజయం మీద గెలిచి సీఎం అయిపోదాం అన్న వరకు తీసుకెళ్ళారు వెనకాతలు ఉన్న సునీతమ్మ కానీ ఆ రోజు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానీ. ఈరోజు కూడా అట్లానే ఇవిడి కూడా షర్మిలమ్మ కూడా వ్యక్తిగతంగా మంచిదే, కాకపోతే వెనక ఉన్న అనిల్ గారు కానీ ఇతర ఇతర పార్టీ నాయకులందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆవిడ మైండ్ డైవర్ట్ చేశారు. కానీ ఇరవై నాలుగు తర్వాత ఆవిడకి పూర్తిగా క్లారిటీ వస్తుంది, జగన్ అన్నే నిజమైన మనిషి అని చెప్పి ఆవిడకి క్లారిటీ వస్తుంది.
అంటే వైఎస్ వివేకాకి సంబంధించి టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. అయినా కూడా అప్పుడు దోషులను శిక్ష ఒకవేళ తప్పు చేసింటే అప్పుడే దోషులను శిక్షించాలి. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మామగారిని అన్యాయంగా అక్రమంగా చంపాడు, ఆయన మీద చెప్పులు లేపించాడు. అంతకన్నా నీచమైనోడు ఈ రాజకీయాల్లో ఎవరు ఉండరు, ఆయనకన్నా నీచ రాజకీయాలు ఎవరు ఉండరు. కానీ ఈరోజు వీళ్ళిద్దరినీ పావులుగా వాడుతున్నాడు కానీ అతనికి తెలియట్లే, అతనికి అతను సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు అని చెప్పి. ఈరోజు పులివెందుల్లో కాదు, కడప జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, ఇతర ప్రపంచంలో ఎవరో నమ్మే పరిస్థితి లేదు. ఓన్లీ వాళ్ళకున్న పచ్చ మీడియా తప్పించి ఎవరో దాని గురించి పట్టించుకునే నాదులే లేడు ఈ రోజున. ఎందుకంటే ఆ రోజు ఇదే ఇప్పుడు ఎలా అయితే ఇలా అల్లరి చేశారో సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా, విజయమ్మ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఒక పెద్ద పాంప్లెట్ కూడా వేసి పంచారు కడప పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ అంతా. ఆ రోజున ఎవరు నమ్మలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిపించారు. విజయమ్మని దాదాపు డెబ్బై వేల పైన మెజార్టీతో గెలిపించారు. ఈ రోజు కూడా సేమ్ అదే పరిస్థితి ఉంటుంది. అవినాష్ రెడ్డి నాకు తెలిసి ఆయన మూడు నాలుగు లక్షల మెజార్టీతో గెలుస్తాడు. పాత మెజార్టీ కన్నా ఎక్కువ వస్తుంది ఆయనకి. అలానే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పాత మెజార్టీ కన్నా ఎక్కువ వస్తుంది తప్పితే ఒక ఓటు కూడా తక్కువ రాదు అక్కడ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.